ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానినేన తస్మై శ్రీ గురవే నమః. సత్యనిష్ఠుడు శిష్యులను చూచి, నాయనలారా, మనం పతంజలి మహర్షి గారి సమాధి పాదంలో పదో సూత్రం గురించి మనం చక్కగా తెలుసుకున్నాం. అదేమిటంటే నిద్రావస్థ. అవస్థ అనేది స్వప్నం కూడా ఉంటుందని తెలుసుకున్నాం. ఈ స్వప్నము మనం జాగృతిలో ఉన్నప్పుడు అది ప్రభావితమైనప్పుడు మన చిత్తవృత్తులను అనుసరించి ఈ యొక్క స్వప్నాలు అనేటివి వస్తూ ఉంటాయని గ్రహించాం కూడా. ఈ విధంగా పరమభక్తుడు, భాగవతోత్తముడు, కవి గాయక వైతాళికుడు, కవితల చేత శ్రీ వెంకటేశ్వర స్వామిని మెప్పించిన అన్నమాచార్యులు కూడా కల వచ్చి ఆ కలలో ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి తన కీర్తనలు తాను రచించమన్నట్లుగా కోరినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. కానీ జ్ఞానులందరూ, కారణ జన్మలందరూ కూడా కళలు అలా ఉంటాయి. కానీ సామాన్యులు కనే కళలు ఈ భౌతిక ప్రపంచ మాయలో పడి ఇక్కడ చేస్తున్న కర్మలను అనుసరించి బట్టి అవి వస్తూ ఉంటాయని మీరు గ్రహించారు. మనం పతంజలి మహర్షి గారి యొక్క సమాధి పాదములోని పదకొండవ సూత్రంలోకి వెళ్తాం. అనుభూత విషయ సంప్రయోష స్మృతి. అనుభూత విషయ సంప్రయోష స్మృతి సూత్రం అనుసరించి ఈ చిత్తానికి ఇంకొక వృత్తి కూడా ఉంది. వృత్తులు పంచ ఐదు అని తెలుసుకున్నాం కదా. వృత్తయ పంచతయ క్లిష్ట క్లిష్ట. ఈ ఐదు రకాల వ్యాపారాలు ఉన్న చిత్తము దుఃఖాన్ని సుఖాన్ని కూడా రెండింటినీ ఇస్తూ ఉంటాయి. కనుక ఇక్కడ ఇప్పుడు చివరిదైనటువంటి స్మృతి. స్మృతి అంటే అందరికీ తెలిసిందే. మనం నిద్రలో నిద్రించిన తర్వాత కళలు కొన్ని వస్తాయి అనుకుందాం. వెంటనే లేచి కూర్చున్న తర్వాత ఆ కళలు మళ్ళీ మనకు స్మృతి రూపంలో తెలుస్తూ ఉంటుంది. అంటే పూర్తిగా తెలియకపోయినా కానీ కొద్దిగా అయినా మనకు ఇలాంటి కళ వచ్చింది ఏమిటి అనేటువంటి జ్ఞాపకం వస్తుంది. అంటే స్మృతి అంటే జ్ఞాపకము. అంటే అనుభవించిన దాన్ని మరలా మనం గుర్తు చేసుకునే దాన్నే జ్ఞాపకము అంటాం. ఈ చిత్తానికి ఇదొక భ్రాంతి, ఇది ఒక అతి ప్రమాదకరమైనటువంటి వృత్తి కూడా. అంటే ఇది ప్రవృత్తితో కూడుకొని ఉంటుంది. ప్రవృత్తి అనేది మనల్ని సుఖదుఖాలకు మూలం చేస్తున్న ముందే తెలుసుకున్నాం. ప్రవృత్తి స్వరూపులైనటువంటి వారు నికృష్ట బల సంపన్నులు. అంటే మీ నికృష్ట బలాన్ని సంపాదించి పెట్టుకుంటారనమాట. ఉత్కృష్ట బలం అంటే గొప్ప గొప్ప జ్ఞానం, గొప్ప శక్తి వారికి ఉండదు. ఈ నికృష్టమైన ఆలోచనలు, నీచమైన ఆలోచనలు ఎప్పుడు ఇవే సంభవిస్తూ ఉంటాయి.
కనుక ఈ స్మృతి అంటే మీ జ్ఞాపకము. ఈ జ్ఞాపకం అనేది ఎలా వస్తుంది? ఆలోచనల ప్రవాహము అతి శక్తివంతమైనటువంటివి. అవి మన మనస్సులోకి నిరంతరం ప్రవేశిస్తూనే ఉంటాయి, మనసును చలింప చేస్తూనే ఉంటాయి. అయితే ఇది కూడా త్రిగుణాత్మకమైనదే. త్రిగుణాలకు అతీతం ఏది ఉండదు. కనుక త్రిగుణాలకు అతీతుడు అంటే అతను యోగి మాత్రమే. ఒక యోగ స్వరూపుడు, యోగాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తి, యోగ జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే ఈ మూడు గుణాలకు అతీతుడుగా ఉంటాడు. సాత్విక గుణంలో గుణం కలిగిన వారిలో ఈ స్మృతి ఎలా ఉంటుందో మీరు కొంచెం గ్రహిస్తే బాగుంటుంది. అప్పుడు వెంటనే వసుంధర పైకి లేచి, గురువుగారు, ఈ యొక్క స్మృతి అంటే జ్ఞాపకాలు, మనం గుర్తుంచుకున్న అంశాలు, భావాలు, ఇవన్నీ కూడా మనకు త్రికాలాల్లో ఎలా పనిచేస్తాయి? వీటికి ఈ మూడు కాలాలకు సంబంధం ఏమన్నా ఉందా? అంటే భూతకాలం, భవిష్యత్ భవిష్యత్ కాలం, వర్తమాన కాలం, వీటికి సంబంధించినటువంటి జ్ఞానం మాకు కొంచెం తెలియచేయండి అని అడిగింది. తల్లి, యోగులు త్రికాలజ్ఞులు. యోగ సాధన పూర్తి సంపూర్ణంగా పొందిన వారు ఎవరైనా సరే ధర్మస్వరూపులు, సత్యస్వరూపులైనటువంటి వారు ఆప్తులు. అంటే మనకు ఆగమ శాస్త్ర అనుభూతి పరులు. అనేక మంది జ్ఞానాన్ని అర్జించి మనకు జ్ఞాన సంపాదించిపోయినటువంటి ఒక్కటి మీరు బాగా గ్రహించాలి. మన భారతీయులందరూ అనేక విధాలుగా జీవిస్తూ ఉండవచ్చు, భాషలు వేరుగా ఉండవచ్చు, వాళ్ళ జీవన విధానం వేరేగా ఉండవచ్చు. సంపన్నులుగా జీవించేవారు ఉంటారు, పేదవారుగా జీవించేవారు ఉంటారు, రోగిష్టి వాళ్ళుగా ఉంటారు. ఇలా అనేక మంది ఎలా ఉన్నా కూడా ఈ ఆలోచన మాత్రం ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టుకోవాలి, అంటే స్మృతిలో ఉంచుకోవాలి. ఈ స్మృతిలో ఉంచుకోవాల్సింది ఏమిటి అంటే, మనము భారతీయ సనాతన ధర్మంలో కొన్ని కోటాను కోట్ల వేల రూపాయలు పోసినా కూడా కొనలేనటువంటి ఒక జ్ఞానాన్ని, మహత్తర జ్ఞానాన్ని, అపూర్వ జ్ఞానాన్ని, దైవ జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానానికి మనమందరం కూడా వారసులము అనే విషయం ఎవరు మర్చిపోకుండా ఉంటే మనకు అంతకు మించిన ఆనందం ఇంకొకటి ఉండదు. సంపద పోతే ఏముంటుంది, సంపద వస్తే ఏముంటుంది, ఎలాగో జీవించవచ్చు. జ్ఞానం ఉన్నవారే గొప్పవారు. అటువంటి అద్భుత జ్ఞానం ఒకప్పుడు అందరూ మన భారతదేశంలో ఎంతమంది ఉన్నారో అప్పుడు అందరిలోనూ ఉండేది. అయితే కాలక్రమేణా కాలప్రభావం వల్ల, యుగధర్మం వల్ల ఈ జ్ఞానం తగ్గిపోతూ వస్తుంది. అందువలన అబరే అబ అందువలననే అధర్మం ప్రబలిపోతూ ఉంటుంది. ధర్మం తగ్గిపోవడానికి కారణమేమి? అందరిలో జ్ఞానం నశించడమే. ఈ జ్ఞానం పూర్తిగా నశించడం వల్ల అధర్మం పెరిగిపోతుంది. కనుక స్మృతి అనే మనం చెప్పుకున్నాం కనుక మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏమిటి? మొట్టమొదట మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఈ సంపదకు వారసులం, ఆ సంపదకు వారసులం అని యువతీ యువకులు అందరూ ఆలోచించకుండా ఒక మహత్తరమైనటువంటి అతీతమైనటువంటి దైవిక సంబంధమైనటువంటి జ్ఞానానికి మనం వారసులమను గుర్తించి ముందుగా దాన్ని స్మృతి చేసుకుంటే అప్పుడు మనము మెల్లమెల్లగా ఈ దుఃఖసాగరం దాటివేయవచ్చని స్వామి వివేకానంద వారు తెలియజేస్తారు అని చెప్పి సత్యనిష్ఠుడు కాసంత విశ్రాంతి తీసుకుని తర్వాత చర్చించుకుందాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.